Hello friends, welcome back to our channel. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో కాశ్మీర్ సమస్యను లేవనెత్తిన పాకిస్తాన్ మరోసారి తన పరువును తీసుకుంది. భద్రతా మండలిలో ఒక రోజు ముందు పాకిస్తాన్ విదేశాంగ శాఖ మంత్రి బిలావల్ భుట్టో కాశ్మీర్ అంశాన్ని లేవనెత్తారు. అయితే దీనికి ఘాటుగా స్పందించారు భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్. అల్ ఖైదా ఉగ్రవాది ఒసామా బిన్ లాడెన్కు పాకిస్తాన్ ఆశ్రయం ఇవ్వడాన్ని భద్రతా మండలిలో ఎత్తిచూపుతూ ఘాటు విమర్శలు చేశారు. బిన్ లాడెన్కు ఆశ్రయం ఇవ్వడంతో పాటు పొరుగున ఉన్న పార్లమెంటుపై దాడికి తెగబడిన ఉగ్రవాదులకు ఆశ్రయం ఇస్తుందని జైశంకర్ పాకిస్తాన్ తీరును విమర్శించారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఐక్యరాజ్య సమితిలో భారత ప్రయత్నాలకు ఎప్పటికప్పుడు అడ్డుపడుతూ తన మిత్రదేశమైన పాకిస్తాన్ను కాపాడుతూ వస్తున్న చైనా తీరును కూడా జైశంకర్ ఎండగట్టారు. భద్రతా మండలి ఆంక్షల కమిటీలో చైనా తన వీటో అధికారాన్ని ఉపయోగించి జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజార్ వంటి ఉగ్రవాదులను కాపాడుతూ వస్తోంది. దీనిపై కూడా చైనా తీరును కూడా పరోక్షంగా విమర్శించారు. అత్యంత శక్తివంతమైన 15 దేశాల భద్రతా మండలి సమావేశాలు భారత అధ్యక్షతన జరిగాయి. విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ మాట్లాడుతూ మహమ్మారి, ఉగ్రవాదం, వాతావరణ మార్పు కీలక సవాళ్లపై పనిచేయడంపై ఐక్యరాజ్య సమితి విశ్వసనీయత ఆధారపడి ఉందని అన్నారు. సీమాంతర ఉగ్రవాదానికి కొన్ని దేశాలు మద్దతు ఇస్తున్నాయని పాకిస్తాన్ గురించి పరోక్షంగా ప్రస్తావించారు. జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక ప్రతిపత్తిని ఆర్టికల్ 370, 35Aని రద్దు చేసిన తర్వాత భారత్ పాక్ సంబంధాలు ఎప్పుడూ లేనంతగా క్షీణించాయి. దీంతో పాకిస్తాన్ పలు అంతర్జాతీయ వేదికలపై కాశ్మీర్ అంశాన్ని ప్రస్తావిస్తూ వస్తోంది. ఐక్యరాజ్య సమితిలో ఏ అంశంపై చర్చ జరిగినా కాశ్మీర్ అంశాన్ని ప్రస్తావిస్తోంది. కాశ్మీర్ మాట ఎత్తినప్పుడల్లా భారత్ పాకిస్తాన్కు ధీటుగా సమాధానమిస్తోంది. ఆర్టికల్ 370 రద్దు భారత అంతర్గత విషయమని పలు వేదికలపై భారత్ పదే పదే చెబుతోంది. ఉగ్రవాదం, హింస లేని వాతావరణంలో మాత్రమే పాకిస్తాన్తో సంబంధాలు ఉంటాయని భారత్ చెబుతోంది. ఇక తాజాగా భారత్ చైనా సంబంధాలపై ఎదురైన ఓ ప్రశ్నకు భారత విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ సమాధానమిచ్చారు. 2020 గల్వాన్ లోయ ఘర్షణ తర్వాత నుంచి భారత్ చైనా మధ్య ద్వైపాక్షిక సంబంధాలు అంతగా బాగోలేదని ఆయన పేర్కొన్నారు. రెండు పెద్ద దేశాల మధ్య ఘర్షణాత్మక వైఖరి తాలూకు ప్రభావం ప్రతి ఒక్కరిపైన ఉంటుందన్న ఆయన ఇదే పరిస్థితి దీర్ఘకాలం పాటు కొనసాగవచ్చన్నారు. చైనా ఎప్పుడు ఎందుకు ఎలా చేస్తుందో ఎవరికి తెలియదని జైశంకర్ అన్నారు. గత 3 ఏళ్ల కాలాన్ని చూస్తే రెండు దేశాల మధ్య సంబంధాలు సహజ రీతిలో లేవన్నారు. రెండు దేశాల మధ్య సంప్రదింపులకు విఘాతం కలిగిందన్న ఆయన రెండు దేశాల మధ్య పర్యటనలు ఆగిపోయాయన్నారు. ఇరు దేశాల సరిహద్దుల్లో సైనిక ఉద్రిక్తత నెలకొందని పేర్కొన్నారు. చైనా అంటే భారత ప్రజలకు ఉన్న అభిప్రాయాల్లో మార్పు వచ్చిందని పేర్కొన్న ఆయన ఇది చాలా కాలం వరకు కొనసాగవచ్చని పేర్కొన్నారు. 1962లో చైనా భారత్ మధ్య యుద్ధం జరిగిందని పేర్కొన్న ఆయన ఆ తర్వాత సైనిక ఘటనలు జరిగాయని పేర్కొన్నారు. అయితే 1975 తర్వాత సరిహద్దుల్లో ఎప్పుడూ ప్రాణ నష్టం జరగలేదని వెల్లడించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.